వడివడిగా మారిపోతున్న రాజకీయ సమీకరణాలు. జూన్ 5 తర్వాత భారాస దుకాణం మూతపడుతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు. లోక్సభ ఎన్నికల ఫలితాల అనంతరం భారాస నేతలను ఆ పార్టీ కార్యకర్తలే వెంటపడి కూడా కొడతారన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర సంపదనంతా కూడా దోచుకున్నది చాలక కేసీఆర్ కుటుంబం ఢిల్లీకి వెళ్ళింది. అవినీతి చేయకుండానే భారాస ఎమ్మెల్సీ కవితపై 8000 పేజీల ఛార్జ్షీట్ దాఖలు చేశారా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పుల ఖజానా మాత్రమే ఇచ్చారని మండిపడ్డారు. జిల్లాలో మున్సిపాలిటీలు అనుమతులు లేకుండానే భారాస కార్యాలయాలు నిర్మించారు. ప్రభుత్వ ఆసుపత్రుల భవనాలు 14 అంతస్తులు మించరాదని నిబంధనలు చెబుతూ ఉన్నారు. ఎల్బీ నగర్ ఆసుపత్రి స్థలానికి ఎన్ఓసీ లేకుండా నిర్మాణం చేపట్టారు. అందెశ్రీ గీతాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించాలని గత ప్రభుత్వాలని కోరాం. ఆడిటోరియానికి కాళోజీ పేరు పెట్టాలంటే పెట్టలేదు. నల్గొండ జిల్లాకు ఎస్ఎల్బిసి సొరంగం మంజూరు చేయిస్తే భారాస ప్రభుత్వం నిలిపివేసింది అని విమర్శించారు. ఇచ్చిన హామీలను ప్రాధాన్య క్రమంలో నెరవేర్చుకుంటూ వెళ్తామని చెప్పారు. సో జూన్ 5 తర్వాత తెలంగాణలో మనం చూసుకుంటే బీఆర్ఎస్ దుకాణం పార్టీ అంతా దుకాణం సర్దుకొని పార్టీ మాయమైపోతుందని చెప్పి సీన్ అయితే అన్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.